ఓం శాంతి. 9-3-1981. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. శ్రమను సమాప్తం చేసి నిరంతర యోగులుగా కండి. ఈరోజు హృదయాభిరాముడైన తండ్రి తన పిల్లల హృదయపూర్వక లగన్ చూసి హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు హృదయాభిరాముడైన తండ్రి మరియు ప్రియమైన పిల్లల కలయిక. పిల్లలు సన్ముఖంలో ఉన్న, శరీరంతో దూరంగా ఉన్న హృదయానికి సమీపంగానే ఉన్నారు. దూరంగా ఉన్న పిల్లలు కూడా తమ హృదయపూర్వక లగ్నము ద్వారా హృదయాభిరాముడైన తండ్రికి సన్ముఖంలోనే ఉన్నారు. ఇటువంటి మనోహరమైన పిల్లలు ఎవరి మనస్సులో అయితే బాబా బాబా అనే పాటే మ్రోగుతూ ఉంటుందో, అంతము లేని పాట, నాన్ స్టాప్గా ఆగిపోయే పాట కాదు. ఇటువంటి పిల్లలు ఇప్పుడు కూడా తండ్రి నయనాలలో ఇమిడిపోయి ఉన్నారు. వారికి కూడా బాప్దాదా విశేషంగా ప్రియమైన స్మృతులను బదులుగా తెలుపుతూ ఉన్నారు. పిల్లలందరూ హృదయాభిరాముడైన తండ్రి హృదయ సింహాసన అధికారులే అయినా నంబర్ వార్గా అని అంటారు కదా. ఉదాహరణకు అందరూ మాలలోని మణులే అయినా మొదటి 8 మణులెక్కడా, 16 వేళ్లలోని చివరి మణి ఎక్కడ? రెండింటిని మణులు అని అంటారు, కానీ రెండింటికి చాలా తేడా ఉంది. ఈ నంబర్కు ఆధారమైన ముఖ్య స్లోగన్ పవిత్రులు కండి, యోగులు కండి. మొదటి రకం సదా యోగంలో ఉండే యోగులు, రెండవ రకం యోగము జోడించే యోగులు, మూడవ రకం యోగము ద్వారా విఘ్నాలను తరిమేటకు, పాపాలను నిర్మూలించుకునే శ్రమలో ఉండేవారు. ఎంత శ్రమ చేస్తే అంత ఫలం పొందేవారు. ఈ రోజులలో రాజులు లేరు. ద్వాపరయుగం ప్రారంభంలో సతోగుణి భక్తి చేసే సమయంలోని మాట. ఇలా మొదటి రకం పిల్లలు స్వతహాగా యోగి జీవితంలో ఉంటారు. వారి ప్రాప్తుల భండారం వారసత్వం ఆధారంతో సదా నిండుగా ఉంటుంది. ఈరోజు సుఖం ఇవ్వండి, ఈరోజు శాంతిని ఇవ్వండి అని శ్రమ చెయ్యరు. సంకల్పము అనే బటన్ వత్తిన వెంటనే ఖజానా తెరుచుకుంటుంది. సదా సంపన్నంగా ఉంటారు అనగా యోగయుక్తంగా ఉంటారు అనగా యోగము జోడింపబడే ఉంటుంది. రెండవ నంబర్ యోగము జోడించేవారు. వీరు ఈనాటి వ్యాపారుల వలె ఉంటారు. ఒకప్పుడు చాలా సంపాదిస్తారు, ఒకప్పుడు తక్కువగా సంపాదిస్తారు. అయినా ఖజానాలేమో ఉంటాయి. సంపాదిస్తున్నాను అనే నష ఉంటుంది, సంతోషం కూడా ఉంటుంది. కానీ నిరంతరం ఏకరసంగా ఒకే విధంగా ఉండదు. ఒకసారి చూస్తే చాలా సంపన్న స్వరూపంగా ఉంటారు. ఒకసారి ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే సంకల్పము శ్రమలోకి తెస్తుంది.
సదా సంపన్నంగా, సదా ఏకరసంగా ఉండరు. సదా స్వయంతో సంతుష్టంగా ఉండరు. వీరు యోగము జోడించేవారు, అనగా తెగిపోతూ ఉంటే జోడిస్తూ ఉంటారు. మూడవ రకం ఈ రోజులలోని ఉద్యోగస్తుల వలె ఉండేవారు. సంపాదించడం, తినేయడం, ఎంత సంపాదిస్తే అంత సుఖంగా తినేవారు. వీరికి స్టాకు జమ కాదు. అందువలన సదా సంతోషంగా నాట్యం చేయువారిగా ఉండరు. శ్రమ చేయుట వలన అప్పుడప్పుడు వ్యాకులత పడుతూ, అప్పుడప్పుడు సంతోషిస్తూ ఉంటారు. ఈ విధంగా పిల్లలు మూడు రకాలుగా ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, అందరికీ వారసత్వంగా సర్వప్రాప్తుల ఖజానా లభించింది. అధికారులు న్యాచురల్ యోగులు, న్యాచురల్ స్వరాజ్య అధికారులు. తండ్రి ఖజానాకు బాలక్సో మాలిక్ అనగా పిల్లలైనందున యజమానులు. అందువలన ఇంతగా ఎందుకు శ్రమ చేస్తున్నారు? మాస్టర్ రచయితలు నౌకర్ల వలె శ్రమ చేయడం ఎందుకు? ఎలాగైతే వారు 200 సంపాదిస్తే 200 తినేస్తారు, 2000 సంపాదిస్తే 2000 తినేస్తారు. అలా 2 గంటలు యోగం జోడించి 2 గంటలు దాని ఫలం తీసుకుంటారు. ఈరోజు 6 గంటలు యోగం చేశాను, ఈరోజు 4 గంటలు యోగం చేశాను, ఇలా ఎందుకు అంటారు? వారసులు ఎప్పుడు 2 రోజుల రాజు, ఆ 4 రోజుల రాజును ఇలా అనరు. సదా తండ్రి పిల్లలు కనుక సదా ఖజానాలకు యజమానులే. ఒకవైపు బాబా అని అంటున్నారు, రెండవ వైపు స్మృతి చేయుటకు కష్టపడుతూ ఉన్నారు. ఈ రెండు విషయాలు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి కనుక సదా ఈ స్లోగన్ గుర్తుంచుకోండి. నేను ఒక శ్రేష్టమైన ఆత్మను, బాలక్సో మాలిక్, బాలకుడి నుండి యజమానిని, అన్ని ఖజానాలకు అధికారిని. పోగొట్టుకోవడం, పొందుకోవడం, పోగొట్టుకోవడం, పొందుకోవడం ఈ ఆట ఆడకండి. ఏదైతే పొందాలో అది పొందారు, మరలా పోగొట్టుకోవడం, పొందుకోవడం ఎందుకు? లేకుంటే ఈ పాటను పొందుకుంటున్నాను, పొందుకుంటున్నాను అని మార్చేసుకోండి. అనగా ఇవి అధికారుల మాటలు కావు. మీరు సంపన్న తండ్రి పిల్లలు, సాగరుని పిల్లలు. ఇప్పుడేం చేస్తారు? నిరంతర యోగులుగా కండి. మనం ఎవ్వరిమి? మనం బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతామా, లేక క్షత్రియుల నుండి దేవతలుగా అవుతామా? పిల్లల కష్టం చూసి బాప్దాదాకు జాలి కలుగుతుంది. రాజా పిల్లలు నౌకరీ చేయడం ఇదేమైనా శోభిస్తుందా? అందరూ యజమానులుగా అవ్వండి. ఈరోజు కేవలం పార్టీలనే కలుసుకోవాల్సి ఉంది. కానీ మురళి ఎందుకు నడిపించారు, మురళి ఎందుకు బాబా చెప్తున్నారు, దీనికి కూడా రహస్యం ఉంది. ఈరోజు చాలామంది మహావీర పిల్లలు బాబాను ఆకర్షిస్తూ ఉన్నారు.
బాప్దాదా ఈరోజు వారిని సన్ముఖంగా ఉంచుకొని ఎదురుగా మురళి నడిపిస్తూ ఉన్నారు. దేశ విదేశాలలోని మహావీర పిల్లలు చాలామంది స్మృతి చేస్తున్నారు. బాప్దాదా కూడా ఇటువంటి సేవాధారి, ఆజ్ఞాకారి, స్వతహా యోగి పిల్లలకు విశేష స్మృతులు తెలుపుతూ ఉన్నారు. మధువన్ నివాసులు మరియు విదేశీ పిల్లలు ఎవరైతే చాలా స్నేహంతో ఛాత్రకులై మురళి వినుటకు సదా అభిలషిస్తూ ఉంటారో అటువంటి సేవాధారి ప్రేమ భరిత లవ్లీన్ పిల్లలకు కూడా బాప్దాదా విశేషంగా ప్రియ స్మృతులను ఇస్తున్నారు. మధువన్ నివాసులు కొంతమంది క్రింద కూర్చున్నారు, కానీ బాప్దాదా కళ్ళ ముందే ఉన్నారు. ఇటువంటి అతక్ సేవాధారి పిల్లలకు, అలసిపోనటువంటి సేవాధారి పిల్లలకు విశేషమైన ప్రియ స్మృతులు. జత జతలో ఎదురుగా కూర్చొని ఉన్న లక్కీ సితారాలకు కూడా విశేష యాద్ ప్యార్ మరియు నమస్తే. బెంగాల్, బీహార్, నేపాల్ జోన్ సోదరి సోదరులతో వ్యక్తిగత మిలనం. మురళినైతే విన్నారు, ఇప్పుడు విన్న దానిని స్వరూపంలోకి తెచ్చుకోవాలి. ఒకటేమో స్మృతిలోకి తెచ్చుకోవడం, రెండవది స్వరూపంలోకి తెచ్చుకోవటం. విన్న దానిని స్మృతిలోకి అయితే అందరూ తెచ్చుకుంటారు, అజ్ఞానులు కూడా విన్న దానిని గుర్తుంచుకుంటారు. కానీ జ్ఞానానికి అర్థమే స్వరూపంలోకి తీసుకురావటం. కనుక ఏ విషయాన్ని స్వరూపంలోకి తీసుకురావాలి? బాలకుడి నుండి మాలికులు, దీనిని స్వరూపంలోకి తీసుకురండి. పురుషార్థంతో పాటు ప్రాలబ్ధం అనుభవం అవ్వాలి, అంతేకాని ఇప్పుడు పురుషార్థులము ప్రాలబ్ధం అనేది ప్రాప్తులు భవిష్యత్తులో లభిస్తాయి అని కాదు. సంగమయుగం యొక్క విశేషతే ఇప్పుడే పురుషార్థం, ఇప్పుడే ప్రత్యక్ష ఫలం కూడా, ఇప్పుడే స్మృతి స్వరూపం, ఇప్పుడే ప్రాప్తిని అనుభవం చేయడం. భవిష్యత్తులో లభిస్తుంది అని గ్యారంటీ అయితే ఉంది, కానీ ఇప్పటి భాగ్యము భవిష్యత్తు కంటే శ్రేష్టమైనది. ఇప్పటి వారసత్వం అయితే ప్రాప్తించింది కదా. పొందుకున్నారా లేక ఇంకా పొందాలా? పొందుకొని ఉంటే అమృత వేళలో ఫిర్యాదు చెయ్యరు కదా. స్మృతి అయినా ఉంటుంది, ఫిర్యాదు అయినా ఉంటుంది. ఎక్కడైతే స్మృతి ఉంటుందో అక్కడ ఫిర్యాదు ఉండదు, ఎక్కడ ఫిర్యాదు ఉంటుందో అక్కడ స్మృతి ఉండదు. కనుక ఫిర్యాదులన్నీ సమాప్తమైపోయాయా? ప్రశ్నార్థకాలు సమాప్తమయ్యాయా? ఫిర్యాదులలో ప్రశ్నార్థకాలు ఉంటాయి. స్మృతిలో ఫుల్ స్టాప్ అంటే బిందు ఉంటుంది. బిందు స్వరూపమై బిందువైన తండ్రిని స్మృతి చేయండి. తండ్రి బిందువే, మీరు కూడా బిందువే. కనుక పరివర్తన భూమిలోకి మధుబన్కు వచ్చి ఏదో ఒక విశేషమైన పరివర్తన తప్పక చేసుకోవాలి. ఇప్పుడు ఫిర్యాదులన్నింటినీ వదిలి స్వతహా యోగులై వెళ్ళాలి. ఫిర్యాదులలో సమస్యలు ఉంటాయి, సంతోషం ఉండదు. కనుక తండ్రి నుండి సంతోషపు ఖజానాలు తీసుకోండి, చిక్కులు కాదు. లౌకిక తండ్రి ఖజానాలు చిక్కులు సమస్యలు ఉంటాయి. ఇప్పుడు అవన్నీ సమాప్తమైపోయాయి. లౌకిక సంబంధాలు సమాప్తమైపోయాయి అంటే ఫిర్యాదులు కూడా సమాప్తం. అలౌకిక తండ్రి నుండి అలౌకిక వారసత్వం లభించింది కనుక ఫిర్యాదుల లిస్టు సమాప్తమైపోయింది కదా. ఆ లిస్టును చించేశారు కదా. చెరిపేసి ఉండినా వ్రాసి ఉండినాను అని అంటారు. అందుకే చించేసి సమాప్తం చేయండి. సేవకు సమయం ఇవ్వండి. ఎంతవరకు తయారు కారో అంతవరకు రాజ్యం రాదు. సేవకు ఏదైనా క్రొత్త ప్లాన్ తయారు చేశారా? మహాయజ్ఞంలో అందరూ సేవ చేశారు కదా. బ్రాహ్మణులు కలిసి సంఘటనగా అవ్వడమే, హాజరు కావడమే సేవ. ఇదేమి తక్కువ మాట కాదు. సమయానికి హాజరగుట, సదా సిద్ధంగా ఎవరు రెడీగా అగుట, సహనశక్తిని లక్ష్యంగా ఉంచుకొనుట, ఇది కూడా రిజిస్టర్లో జమ అవుతుంది. ఇలా ఏదైతే జమ అయిందో అది చివరి రిజల్ట్కు ఉపయోగపడుతుంది, మార్కులు కలపబడతాయి. ఈ రోజులలో కూడా 3 మాసాలు 6 మాసాల పరీక్షలలో వచ్చిన మార్కులు ఫైనల్ పరీక్ష మార్కులతో కలుపుతారో, అలా బ్రాహ్మణుల శ్రేష్ఠ కార్యాలలో సహయోగులుగా అయినందుకు కూడా మార్కులు ఉంటాయి. ఆ మార్కులు చివరి రిజల్ట్ కొరకు జమ అయిపోతాయి. సహించారు, తనువు మనస్సు ధనములను ఉపయోగించారు. ఉపయోగించుట అనగా పొందుట, డైరెక్షన్ అనుసారంగా చేశారు. ఇందుకు కూడా మార్కులు జమ అయ్యాయి. మహాయజ్ఞంలోకి కేవలం రావడమే కాదు, ఫైనల్ రిజల్ట్ కొరకు మార్కులు కూడా జమ అయ్యాయి. కనుక సేవ జరిగింది కదా. శబ్దమును వ్యాపింప చేయుట కూడా సేవలో ఒక సబ్జెక్టు. సేవా స్వరూపాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అందరూ గ్రూపుగా సంఘటిత రూపంలో శబ్దాన్ని వ్యాపింప చేయడం కూడా ఒక సేవయే. పరివారాన్ని చూసి సంతోషం కలిగింది కదా. సోదరి సోదరులు ఎంతమంది ఉన్నారో చూడండి. ఇంత పెద్ద పరివారం అనగా కుటుంబం ఏ యుగంలోనూ ఎవ్వరికీ ఉండదు. ఇది కూడా ఒక శాంపులే. మొత్తం పరివారం అంతా రాలేదు కదా. మొత్తం పరివారం అంతా విశ్వంలో ఎక్కడెక్కడ బ్రాహ్మణుల పిల్లలు ఉండారో వారందరూ కలిస్తే పూర్తి ఢిల్లీ అంతా మనదిగా చేసుకోవాల్సి వస్తుంది. ఆబులో కలిస్తే ఆబు రోడ్డు వరకు మౌంట్ పైనుంచి మనదిగా చేసుకోవాల్సి వస్తుంది. ఇంటికి రండి అని వారంతకు వారి ఆఫర్ చేసే రోజు కూడా వస్తుంది.
మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, మేము స్థలం ఇస్తాం, మేము ఇల్లు ఇస్తాం, ఇలాగా కలకత్తాలోని విక్టోరియా మైదానాన్ని తయారు చేసి మీకు ఇస్తారు. రండి, విచ్చేయండి అని మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తారు. మెల్లమెల్లగా శబ్దం వ్యాపిస్తుంది. వీరు తక్కువైన వారు కాదు, ప్రపంచంలో అందరికంటే గొప్పవారు అని అందరికీ అర్థమైంది కదా. బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత ఇంత పెద్ద సంఘటన ఉండడం చూసి బలిహారం అవుతారు. ఇతర చోట్ల సంస్థ తెగిపోతూ ఉంటుంది, కానీ ఇక్కడ పెరుగుతూ ఉంది. ఈ అద్భుతాన్ని అందరూ చూస్తారు. అందరూ తమ తమ శుద్ధ సంకల్పాలతో, సహయోగ శక్తితో, సంఘటన శక్తితో సేవ చేశారు. ఇప్పుడు ఇక అన్ని చోట్ల నుండి ఆహ్వానం లభిస్తోంది. ఈ రాష్ట్రపతి భవనం మీ ఇల్లు అయిపోతుంది. 1981లో చెప్పారు బాబా. తర్వాత వచ్చినటువంటి ప్రతిభా పాటిల్, అబ్దుల్ కలాం, ఇప్పుడు ఉండే ద్రౌపది ముర్ము, వీళ్ళందరూ జ్ఞానంలో ఉన్నారు. అందుకే బాబా అన్నారు, ఈ రాష్ట్రపతి భవనం కూడా మీ ఇల్లు అయిపోతుంది అని. ఇక రెండవ గ్రూప్తో స్వయాన్ని సదా హృదయ సింహాసన అధికారులుగా భావిస్తున్నారా? హృదయ సింహాసనము శివబాబా యొక్క హృదయమే సింహాసనం. మొత్తము కల్పమంతటిలో ఈ సంగమ యుగంలో తప్ప ఇంకెప్పుడు ప్రాప్తించదు. హృదయ సింహాసనంపై ఎవరు కూర్చోగలరు? ఎవరి హృదయం సదా హృదయాభిరాముడైన తండ్రి జతలో ఉంటుందో వారు కూర్చోగలరు. కనుక మీరు ఏ స్థానంలో ఉంటారు? సింహాసనాన్ని వదిలేస్తే ఉరి కంబపు పలకపైకి వెళ్ళిపోతారు. జన్మ జన్మాంతరాలకు మాయ ఉరి తాటిలో చిక్కుకొని పోతారు. మాయ యొక్క ఉరి తాటిలో తండ్రి హృదయ సింహాసనమైన ఉంటుంది, లేక మాయ ఉరి తాటి పలకైనా ఉంటుంది. కనుక ఎక్కడుండాలి? ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. మీ శరీరం కూడా గుర్తు రాకూడదు. దేహము గుర్తొచ్చింది అంటే దేహంతో పాటు దేహ సంబంధాలు, దేహ పదార్థాలు, దేహ ప్రపంచం మొదలైనవన్నీ ఒకదాని వెనుక మరొకటి గుర్తొచ్చేస్తాయి. సంకల్ప రూపంలో కూడా ఏ కొంచెమైనా దారము జోడింపబడి ఉంటే అది తన వైపు లాక్కుంటుంది. అందువలన మనస్స, వాచ, కర్మణాలు సూక్ష్మంగానైనా బంధనము, మోహము ఉండరాదు. సదా ముక్తులుగా ఉండండి, విడుదల పొంది ఉండండి. అప్పుడు ఇతరులను కూడా ముక్తులుగా చేయగలరు. ఈ రోజులలో ప్రపంచమంతా మాయాజాలం, మాయ వలలో చిక్కుకొని పరితపిస్తూ ఉన్నారు. వారిని ఈ వల నుండి ముక్తులుగా చేయటకు ముందు స్వయం మీరు ముక్తులుగా అవ్వాల్సి వస్తుంది. సూక్ష్మ సంకల్పాలలో కూడా బంధనం ఉండరాదు. ఎంత నిర్బంధనులుగా ఉంటారో అంత ఉన్నతమైన స్థితిలో స్థితం కాగలరు. బంధనాలుంటే పైకి వెళ్ళాలనుకున్నా క్రిందికే వచ్చేస్తారు.
ఇక మూడవ గ్రూపుతో అందరూ స్వయాన్ని విశ్వంలోని సర్వాత్మల నుండి ఎన్నుకోబడిన శ్రేష్ఠాత్మలమని భావిస్తున్నారా? స్వయం తండ్రియే మిమ్ములను తన వారిగా చేసుకున్నారు అని భావిస్తున్నారా? తండ్రి విశ్వమంతటిలో ఇంత కొంతమంది ఆత్మలనే ఎన్నుకున్నారు. అందులో మేము శ్రేష్ఠ ఆత్మలము అని సంకల్పం చేస్తూనే ఏం అనుభవం అవుతుంది? అతీంద్రియ సుఖం ప్రాప్తిస్తుంది. ఇలా అనుభవం చేస్తున్నారా? అతీంద్రియ సుఖం అనుభవం అవుతోందా? లేక విన్నారా? ప్రాక్టికల్గా అనుభవం చేస్తున్నారా? లేక కేవలం జ్ఞానము మాత్రమే ఉందా? ఎందుకంటే జ్ఞానం అనగా తెలివి. తెలివికి అర్థమే అనుభవంలోకి తీసుకొచ్చుట. వినటము వినిపించడం వేరే విషయం, అనుభవం చేయటం వేరే విషయం. అనుభవీలుగా అయ్యేందుకొరకే ఈ శ్రేష్టమైన జ్ఞానం ఉంది. ఇతరుల నుండి అనేక విధములైన జ్ఞానాన్ని విన్నారు, వినిపించారు. ఏదైతే అర్ధకల్పం చేశారో అదే ఇప్పుడు కూడా చేస్తూ ఉంటే అదేమంత గొప్ప విషయం. ఇది నూతన జీవితం, నూతన యుగం, నూతన ప్రపంచం కొరకు నూతన జ్ఞానము కనుక దీనిని అనుభవంలోకి తెచ్చుటే దీని నవీనత. ఒక్కొక్క శబ్దం ఆత్మ, పరమాత్మ, సృష్టి చక్రము, ఏ జ్ఞాన శబ్దమైనా సరే అనుభవంలోకి రావాలి. ఆత్మ అనేది అనుభవం కావాలి, ఈ అనుభూతి జరగాలి, పరమాత్మ అనుభవము అవ్వాలి. దీనినే నవీనత అని అంటారు. క్రొత్త పగలు, క్రొత్త రాత్రి, క్రొత్త పరివారం అంతా క్రొత్తదేనని అనుభవం అవుతూ ఉందా? భక్తికి ఫలంగా ఇప్పుడు జ్ఞానం లభిస్తూ ఉంటే ఇటువంటి జ్ఞానంలో అనుభవీలుగా కండి, అనగా స్వరూపంలోకి తీసుకురండి. నాలుగవ గ్రూప్తో అందరూ విజయీ రత్నాలే కదా. విజయ జెండా పక్కాగా ఉంది కదా. విజయము మన జన్మసిద్ధ అధికారం. ఇది కేవలం నోటి నుండి చేసే నినాదం కాదు, ప్రాక్టికల్ జీవితంలోని స్లోగన్. కల్ప కల్పము విజయులే, ఇప్పుడు మాత్రమే కాదు, ప్రతి సంకల్పంలోనూ విజయులే. లెక్కలేనన్నిసార్లు విజయం పొందిన వారు. ఇటువంటి విజయులు సదా హర్షితంగా ఉంటారు. ఓటమిలో దుఃఖపుటల ఉంటుంది. ఎవరైతే సదా విజయులుగా ఉంటారో వారు సదా సంతోషంతో ఉంటారు. ఇప్పుడు కూడా ఎటువంటి పరిస్థితులలోనూ దుఃఖపుటల రాకూడదు. దుఃఖ ప్రపంచం నుండి దూరం అయిపోయారు. రాత్రి సమాప్తమైపోయి ప్రభాతంలోకి వచ్చేశారు కనుక దుఃఖపుటల రాజాలదు. విజయ పతాకం సదా ఎగురుతూ ఉండాలి. జెండా ఎగరకుండా క్రిందికి వాలిపోరాదు.
వీడ్కోలు సమయంలో దాదీలతో బాప్దాదా కూడా ప్రేమ బంధనంలో బంధింపబడి ఉన్నారు. విడిపించుకోవాలన్నా విడిపోలేరు. అందుకే భక్తి మార్గంలో కూడా బంధింపబడిన చిత్రాన్ని కృష్ణుడు రోలు చూపించారు. ప్రాక్టికల్గా అవ్యక్తమైన సూక్ష్మవతనంలో ఉన్న ఇప్పుడు బ్రహ్మబాబా ప్రేమ బంధనంలో బంధింపబడాల్సి వస్తుంది. వ్యక్తం నుండి ఇక్కడి నుండి అయితే విడిపించుకున్నారు, అయినా విడిపోలేదు. అందుకే మీరు కూడా బంధనంలో ఉన్నారు, తండ్రి కూడా బంధనంలో ఉన్నారు. విదేశీయుల వైపు సూచించి చెప్పారు, మీరు కూడా తపస్సు చేస్తున్నారు పగల రాత్ర, అందుకే గారడీ చేశారు అని అంటారు. అచ్చా, ఓం శాంతి.